మీ సమస్య ఏంటి?
ఈ లివర్ నుంచి ఇక్కడ వరకు హార్ట్ వరకు పేగు ఉంటుందండి. అది పైపు సాగిపోయిందండి.
పైప్ గొట్టాలాగా ఉంటుందటండి.
దానికి ఆపరేషన్ చేయాలి.
కేజీహెచ్కి వెళ్ళాం, మేడం గారు అన్నారు.
చేయించుకొస్తాను. దీనికి సంబంధించి మెటీరియల్ లేదు, ఇందుకు తగిన డాక్టర్ లేరు అనేసి.
ముందు తిరుపతిలో ఉన్నదంతా అప్పుడు తిరుపతి వెళ్ళాం. ఆపరేషన్కి ఆరోగ్యశ్రీ కార్డు కాక మా చేతిని 3 లక్షలు వాళ్ళకి కట్టమన్నారు.
ఈ టైంలో ప్రభుత్వ హాస్పిటల్ ఉండి కూడా ఇలాంటి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందించకపోతే అంత పెద్ద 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 హాస్పిటల్స్ ఎందుకు కడుతున్నారు? సరైన డాక్టర్లు లేకపోతే, సరైన ట్రీట్మెంట్ లేకపోతే ఎందుకు మనం పన్నులు కడుతున్నాము? ఆ ట్యాక్స్లు, ఈ ట్యాక్స్లు, అన్ని ట్యాక్స్లు కట్టించుకుంటున్నారు. మిడిల్ క్లాస్కి ఎవరైనా ఏదైనా ఆపద అంటే ఆరోగ్యశ్రీకి సగం డబ్బులే ఇస్తున్నారు. ఇచ్చే ట్రీట్మెంట్ అయితే పూర్తిగా ఇవ్వాలి. వాళ్ళకి లేకనే కదా ఆరోగ్యశ్రీ వాడుకుంటున్నారు. అమ్మా, మీ వృత్తి ఏంటి?
మనకు
మీరు ఏం పని చేసుకుంటారు?
టైలరింగ్ అండి.
ఈయన ఆధారం మీద మేము నలుగురు బతకాలి మేడం. మన కూతురు బిడ్డలు అనమాట.
కూతురు కల్లుడు లేరమ్మా?
ఆ పిల్లడు వదిలేసి వెళ్ళిపోయాడు, 8 సంవత్సరాలు అవుతుంది.
ఆహాహా.
ఆ అమ్మాయికి ఇద్దరు కొడుకులు.
ఆహా.
పెద్దోడుకు కాలు రావు, కళ్ళు సమానంగా కనిపించవు. ఆ తల్లి ముగ్గురు మా మీదే మరి వాళ్ళకి ఏ ఆధారం లేదు, మాకు కూడా ఏటి లేదు. నేను కూడా ఇటు వెళ్ళాను మేడం, షుగర్ పేషెంట్ని.
కదా. ఇల్లు గడవాలి అంటే ఆ మనిషి ప్రాణాలతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి. ఆయన ఆరోగ్యంగా ఉంటే ఆయన పైన డిపెండ్ అయిన ఒక భార్య, ఒక కూతురు, ఇద్దరు మనవళ్ళు. ఇది మీ ఇంటి పరిస్థితి.
మా ఇంటి పరిస్థితి.
అవును.
సో ఇమ్మీడియట్గా ఆయనకు ఆపరేషన్ కనుక చేయగలిగితే మనం అందరం కలిసి ఆయన పైన డిపెండ్ అయిన నలుగురికి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాము. సో తప్పకుండా మీ ఆర్థిక సహాయం చేయాలనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ ద్వారా మనం ఒక ప్రాణాన్ని నిలిపిన వాళ్ళం అవుతాము. ఫస్ట్ డొనేషన్ నేనే స్టార్ట్ చేస్తాను. మీకు ఇస్తున్నానమ్మా 20,000 రూపాయలు.
మా హౌస్ కూడా పోసుకొని నూరేళ్ళు బాగుంది.
నమస్కారం.